శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా 1971లో శోభన్ బాబు నటించిన మొత్తం 17 సినిమాల్లో మొదటి 10 చిత్రాల విశేషాలు ఈ ఎపిసోడ్లోనూ, మిగిలిన 7 చిత్రాలతో కూర్చిన వివరాలను వచ్చే సంచికలోనూ తెలుసుకుందాం. శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి 12 ఏళ్లలో మొత్తం 67 సినిమాల్లో నటించగా 13వ ఏడాది అంటే 1971లో 17 సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. అందులో సిసింద్రి చిట్టిబాబు, కథానాయకురాలు, విచిత్ర దాంపత్యం, దెబ్బకుఠా దొంగల ముఠా, కళ్యాణ మండపం, బంగారు తల్లి, నా తమ్ముడు వంటి 10 చిత్రాల విశేషాలతో కూర్చిన 10వ ఎపిసోడ్కు స్వాగతం. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. గుత్తా రామినీడు దర్శకత్వంలో నసీం ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై ఎన్ఎన్ భట్ నిర్మించిన మూగ ప్రేమ సినిమా 1971 మార్చి 25వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, విజయలలిత, వాణిశ్రీతో పాటు జి వరలక్ష్మి, సూర్యకాంతం, రమణారెడ్డి, చలం, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు. ప్రేమ, త్యాగం మధ్యలో నలిగిపోయిన హీరో పాత్రధారిగా శోభన్ బాబు ఈ చిత్రంలో నటనా చాతుర్యంతో మెప్పించారు. సంగీత దర్శకునిగా చక్రవర్తికి ఇది మొదటి సినిమా అయినా ఇందులోని పాటలన్నీ ప్రేక్షకాదరణ పొందాయి. ముఖ్యంగా నాగులేటి వాగులోన కడవముంచబోతుంటే అనే పాట, ఈ సంధ్యలో కెంజాయిలో అనే పాట జనరంజకమయ్యాయి. గిడుతూరి సూర్యం స్వీయ దర్శకత్వంలో శ్రీ సరస్వతి చిత్ర బ్యానరుపై నల్లా వెంకట్రావుతో కలిసి సంయుక్తంగా నిర్మించిన కథానాయకురాలు సినిమా 1971 మార్చి 25వ తేదీన విడుదలైంది. కార్మికుల హక్కుల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని హీరోయిన్, ధనికుల కుమారుడైనా తానెవరో చెప్పకుండా హీరోయిన్ పోరాటానికి అండగా నిలిచే హీరో, కార్మిక లోకాన్ని అణిచివేయాలనుకునే మిల్లు యజమాని, ఈ మూడు ప్రధాన పాత్రల్లో వాణిశ్రీ, శోభన్బాబు, నాగభూషణం ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా నటించి మెప్పించారు. మనుషులు మారాలి వంటి హిట్ సినిమాలతో పేరు తెచ్చుకుని హీరోగా స్థిరపడుతున్న రోజుల్లో కథానుగుణంగా హీరోయిన్ టైటిల్తో ఉన్న సినిమాలో నటించడానికి శోభన్ బాబు ఒప్పుకోవడాన్ని ఆ రోజుల్లో ఒక విశేషంగా చెప్పుకున్నారు. కథానాయకురాలు వంటి హీరోయిన్ ప్రాముఖ్యత ఉన్న సినిమాలో చేసిన శోభన్ బాబు ఆ తరువాత ఎందరో హీరోయిన్ల అభిమాన హీరోగా, హీరోలు సైతం అసూయపడే అందాల నటునిగా ఇమేజ్ సాధించడం నిజంగా గ్రేట్.
శోభన్ బాబు వాణిశ్రీ జంట తరువాతి కాలంలో చెల్లెలి కాపురం, జీవన తరంగాలు, ఖైదీ బాబాయ్, జీవన్ జ్యోతి వంటి చిత్రాలతో హిట్ పేరుగా పేరు తెచ్చుకుంది. కథానాయకురాలు సినిమాకు ఏఏ రాజ్ సంగీతాన్ని అందించగా ముఖ్యంగా తనువా హరిచందనమే అంటూ బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడిన పాట బాగా హిట్ అయింది. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో ఉషశ్రీ ప్రొడక్షన్స్ బ్యానరుపై పి చిన్నపరెడ్డి నిర్మించిన విచిత్ర దాంపత్యం సినిమా 1971 ఏప్రిల్ 16వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, విజయ నిర్మల, సావిత్రి, గుమ్మడి ప్రధాన పాత్రలు పోషించగా రాజబాబు, ప్రభాకర్ రెడ్డి, కేవీ చలం, విజయలలిత, మీనాకుమారి, బేబీ రోజారమణి ప్రభృతులు పాత్రోచితంగా నటించి మెప్పించారు. కాగా ఈ చిత్రంలో రమణారెడ్డి, ఛాయాదేవి, రమాప్రభ, చంద్రమోహన్, రామ్మోహన్, నాగయ్య వంటి పలువురు అతిరథ మహారథులు అతిథి పాత్రలు పోషించడం విశేషం. పండిత నెహ్రూ పుట్టినరోజు పాపలందరికీ పండుగ రోజు అంటూ డాక్టర్ సి నారాయణ రెడ్డి కలం నుంచి వెలువడిన సాహిత్యానికి సాలూరి రాజేశ్వరరావు స్వరకల్పన చేయగా పి సుశీల బృందం ఎంతో మధురంగా ఆలపించారు. అదేవిధంగా శ్రీగౌరి శ్రీగౌరియే శివుని శిరమందు ఏగంగ చిందులు వేసిన అనే పాట కూడా బహుళ ప్రజాదరణ పొందింది. సి సుబ్రహ్మణ్యం దర్శకత్వంలో డిఎల్ పిక్చర్స్ పతాకంపై డిఎల్ నారాయణ నిర్మించిన దెబ్బకుఠ దొంగల ముఠ 1971 మే 20వ తేదీన విడుదలైంది. 100 సంవత్సరాల క్రితం పరిపాలనా విధానం సరిగా లేని ప్రదేశాల్లోని ఊర్లు పాత్రల పేర్లతో రూపొందించిన కల్పిత కథతో దుర్మార్గం ఎప్పటికీ జయించదు అనే సూక్తి ఆధారంగా ఈ సినిమాను విజయవంతంగా తెరకెక్కించారు దర్శకులు సి సుబ్రహ్మణ్యం. ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు వాణిశ్రీ, ఎస్వి రంగారావు, రాజబాబు, రాజనాల, ముక్కామల, త్యాగరాజు మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి కొసరాజు గీతాలను బి శంకర్ సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి, మాధవపెద్ది సత్యం, జమునారాణి సుమధురంగా ఆలపించారు. బిఏ సుబ్బారావు దర్శకత్వంలో శ్రీకాంత్ అండ్ శ్రీకాంత్ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై సుందర్లాల్ నహతా సమర్పించిన సతీ అనసూయ చిత్రం 1971 జూన్ 10వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో అత్రి మహర్షిగా కాంతారావు, అనసూయగా జమున, సుమతిగా శారద, నారదునిగా శోభన్ బాబు ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రాజనాల, కైకాల సత్యనారాయణ, రాజబాబు, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు.
ఆది నారాయణరావు సంగీత నిర్వహణలో పి సుశీల గానం చేసిన సి నారాయణ రెడ్డి సాహిత్యం ఆలయమేళ అర్చనలేలా ఆరాధనలేలా అనే గీతం బహుళ ప్రాచుర్యం పొందింది. సతీ అనసూయ ఈ సినిమా టైటిల్తో గతంలో 1935, 1936, 1957 సంవత్సరాల్లో 3 సార్లు తీసినా నాలుగోసారి కూడా విజయవంతం కావడం విశేషం. హైదరాబాద్లోని సాగర్ థియేటర్లో ఈ సినిమా 50 రోజులు ఆడిందని ఆ రోజుల్లో ఒక రికార్డుగా చెప్పుకున్నారు. ఏ సంజీవి దర్శకత్వంలో రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై తమ్మారెడ్డి కృష్ణమూర్తి నిర్మించిన సిసింద్రి చిట్టిబాబు సినిమా 1971 జూన్ 18వ తేదీన విడుదలైంది. మరణం అనేది శరీరానికే గాని జీవికి లేదని నిరూపించే పునర్జన్మకు సంబంధించిన కథా వస్తువును ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా ఎక్కడా గజిబిజి కాకుండా సూటిగా చెప్పడంలో దర్శకులు సంజీవి కృతకృత్యులయ్యారు. ఈ సినిమాలో రాముడుగా శోభన్ బాబు, సీతాలుగా శారద, చిట్టిబాబుగా మాస్టర్ ప్రభాకర్ ప్రధాన పాత్రల్లో ప్రశంసనీయంగా నటించారు. ఇక ఇతర పాత్రల్లో అల్లు రామలింగయ్య, సూర్యకాంతం, జ్యోతిలక్ష్మి, రాధాకుమారి మొదలైన వారితో పాటు నాగేష్ మిక్కిలినేని అతిథి పాత్రలో మనకు దర్శనమిస్తారు. ఈ చిత్రం కోసం కొసరాజు సి నారాయణ రెడ్డి సాహిత్యానికి టి చలపతిరావు సంగీతాన్ని అందించగా ఘంటసాల, సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి, జిక్కి మధురంగా గానం చేశారు. రీమేక్ చిత్రాలు రూపొందించడంలో కింగ్ అనిపించుకున్న విక్టరీ మధుసూదన్ రావు స్వీయ దర్శకత్వంలో మధు మూవీస్ బ్యానరుపై నిర్మించిన కళ్యాణ మండపం చిత్రం 1971 జూన్ 25వ తేదీన విడుదలైంది. సంఘంలో మనుషులను కులం పేరుతో అణగదొక్కే వ్యవస్థను ప్రశ్నిస్తూ దేవదాసి వ్యవస్థ కారణంగా బలైపోయిన ఓ అమాయకురాలి కథ ఆధారంగా 1969లో పుట్టన్న కనగల్ నిర్మించిన గజ్జె పూజ అనే కన్నడ చిత్రానికి ఇది రీమేక్. జీవితానికి, జీవిత లక్ష్యానికి, అలాగే మారే కాలానికి, మారని సాంప్రదాయాలకి మధ్య ఘర్షణలో సతమతమవుతున్న నేటి సామాజిక వ్యవస్థలో పాత సాంప్రదాయాల ప్రతినిధిగా అన్నపూర్ణమ్మ, చెడు సాంప్రదాయాలను వ్యతిరేకించడానికి ప్రయత్నించి తలవంచిన పాత్రలో అంజలీదేవి, చెడును వ్యతిరేకించి మంచి కోసం పోరాడిన ఆధునిక యువతిగా కాంచన, పరువు ప్రతిష్టలకు లొంగిపోయిన పెద్ద మనిషిగా గుమ్మడి, ఆవేశానికి లోనై అపోహల వరవడిలో కొట్టుకుపోయిన రాముగా శోభన్బాబు తమ నటనా చాతుర్యంతో చిత్ర విజయానికి దోహదపడ్డారు. పి ఆదినారాయణరావు సంగీతాన్ని సమకూర్చిన ఈ సినిమా కోసం దేవులపల్లి రచించగా పి సుశీల అద్భుతంగా పాడిన చుక్కలు పాడే శుభమంత్రం దిక్కులు నిండే దివ్యమంత్రం అనే పాట సంగీతాభిమానులను విశేషంగా అలరించింది. తెలుగులో పూర్తి రంగుల చిత్రాలు ప్రారంభమైన తొలి రోజుల్లో కళ్యాణ మండపం వంటి కథా చిత్రం కలర్లో రూపొందించడంతో ప్రేక్షకులు బాగా ఆదరించారు. కొన్ని కేంద్రాల్లో ఈ చిత్రం శతదినోత్సవం జరుపుకుని వాణిజ్యపరంగా విజయం సాధించింది.
తాపీ చాణక్య దర్శకత్వంలో బాబూ పిక్చర్స్ పతాకంపై చేగొండి హరిబాబు, నాచు శేషగిరిరావు నిర్మించిన బంగారు తల్లి సినిమా 1971 సెప్టెంబర్ 3వ తేదీన విడుదలైంది. హిందీ చిత్రం మదర్ ఇండియా ఆధారంగా ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా టైటిల్ రోల్ జమున పోషించగా ఇతర పాత్రల్లో కృష్ణంరాజు, శోభన్ బాబు, జగ్గయ్య, వెన్నిరాడై నిర్మల, నాగభూషణం మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం సి నారాయణ రెడ్డి, కొసరాజు, దాశరథి, ఆత్రేయ, శ్రీశ్రీ సాహిత్యానికి ఎస్ రాజేశ్వరరావు సంగీతం సమకూర్చగా ఘంటసాల, సుశీల, జానకి, ఎల్లారీశ్వరి, పిఠాపురం గానం చేశారు. కెఎస్ ప్రకాశ్రావు దర్శకత్వంలో ఎస్బీఆర్ పిక్చర్స్ పతాకంపై సూరవరపు భాస్కర్రావు నిర్మించిన నా తమ్ముడు చిత్రం 1971 సెప్టెంబర్ 17వ తేదీన విడుదలైంది. అన్నదమ్ముల్లోని రాగద్వేషాలకు నిరుపమాన రూపకల్పనగా ఈ చిత్రంలో జగ్గయ్య, శోభన్ బాబు ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో భారతి, రాజబాబు, అల్లు రామలింగయ్య, చంద్రమోహన్, ఛాయాదేవి, నిర్మల, నాగభూషణం, నాగయ్య మొదలైన వారు నటించారు. ఈ చిత్రంలో బాలనటి శ్రీదేవి శోభన్ బాబుకి మేనగోడలుగా నటించింది. అప్పటికే చాలా చలాకీగా ఉండే శ్రీదేవిని చూసి నువ్వు ఎప్పటికైనా హీరోయిన్ అయ్యి నా పక్కన నటిస్తావు అని శోభన్ బాబు అన్నారు. సరిగ్గా 8 ఏళ్లు తిరిగేసరికి 1979లో వచ్చిన కార్తీక దీపం చిత్రంలో ఆయన మాటలు నిజమయ్యాయి. 1971లో శోభన్ బాబు నటించిన 10 చిత్రాల వివరాలను మనం ఇంతవరకు తెలుసుకున్నాం కదా. చిన్ననాటి స్నేహితులు, రామాలయం, తహసీల్దార్ గారి అమ్మాయి, చెల్లెలు కాపురం వంటి మిగిలిన 7 చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.